దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈరోజు ధ్యానాంశము బైబిల్ గ్రంథంలో నుంచి కోరహు కుమారులు రాసినటువంటి కీర్తన గ్రంథంలో నుంచి రెండు మాటలు మనము మాట్లాడుకుందాం. ముందుగా రెండు మాటలు దేవునికి ప్రార్థన చేసి ఆయన కృప ఎందును, ఆయన దయ ఎందును, ఆయన ప్రేమ ఎందును ఎల్లప్పుడూ ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యేసురాజా, నీ పాదాలకి వందనాలు స్తోత్రాలు నాయన. ఇదిగో తండ్రి, మరి యొక్క పర్యాయం నా ప్రభా నీ పాదసన్నిధిలోకి వచ్చి నిన్ను స్తుతిస్తూ, నిన్ను ఘనపరుస్తూ, నీ మహిమార్థమై నీ వాక్యము కొరకు మేము ఎదురు చూస్తుండగా నీ నోట వచ్చు వాక్కు వలన మేము జీవించగలమని నా ప్రభ నీ వాక్య లేఖనాలు చెబుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభా, వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడినట్లు, వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందినట్లు, వారి సమస్యల నుంచి వారి యొక్క బాధల నుంచి విడుదల పొందినట్లు ప్రార్థన ద్వారా మీకు జ్ఞాపకం చేసుకొనుచున్నాం. ప్రభా, అనేక మంది నా ప్రభా కామెంట్స్ పెడుతున్నారు. అనారోగ్యం కొరకును, ఇరు సమస్యల కొరకును ప్రభా, అయా ఉద్యోగాల నిమిత్తము కామెంట్ పెట్టి ఉన్నారు. ప్రభా, వారి కామెంట్లు మీరు గమనించి వారి సమస్యలు గుర్తించి వారికి సమాధానం దయచేసి ప్రతి ఒక్కరికి స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈరోజు కీర్తన గ్రంథంలో నుంచి 85వ కీర్తన 6వ వచనంలో రెండు మాటలు చదువుకుందాం. నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మల్ని బ్రతికించు. చూడండి, కోరహు కుమారులు రాస్తూ ఉన్నారు అంటే వాళ్ళు చనిపోయి ఉన్నారా? లేదు. మళ్ళీ మమ్మల్ని బ్రతికించు అని అంటున్నారంటే వాళ్ళు ఆత్మీయపరంగా చనిపోయి ఉన్నారు, లోకరీతిలో మునిగిపోయి ఉన్నారు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని వదిలి, దేవుని యొక్క కృపను వదిలి వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. వారికి సమస్యలు వచ్చినప్పుడు సమస్యలను తట్టుకోలేని స్థితిలో ఉన్నప్పుడు దేవుని మరలా గుర్తు చేసుకుంటున్నారు. ప్రభువా, నీ ప్రజలు నీ యందు సంతోషించినట్లు నీవు మరలా మమ్మను బ్రతికింపవా అని. చనిపోయింది శరీరంలో కాదు, వారు శరీర సంబంధమైన మరణము కాదు వాళ్ళది, ఆత్మపరంగా చనిపోయారు. ఒకరోజు మన చిన్న వాక్యాన్ని మనం గుర్తు చేసుకుంటే, అవ్వ ఆదాముని దేవుడు సృష్టించి అవ్వ ఆదాముతో నిత్యము ప్రతి దినము వారి దగ్గరికి వచ్చి వారి మంచి చెడులు చూస్తూ వారు ఎలా ఉన్నారని చూసుకుంటూ వెళ్తూ ఉండేవాడు దేవుడు. ఆదాము అవ్వతోనూ దేవుడు ఒక మాట అన్నాడు, మీరు ఈ పండు తిను దినమున మీరు నిశ్చయంగా మరణిస్తారు, నిశ్చయంగా చచ్చిపోతారు మీరు అని చెప్పాడు. కాబట్టి సోదరులారా, నేను శరీరకముగా నేను బ్రతికి ఉన్నాను కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. మీరు శరీరపరంగా బ్రతుకున్నారు కాబట్టి మీరు ఈ వాక్యాన్ని వింటున్నారు. ఈరోజు పరిశుద్ధాత్ముడు మిమ్మలను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఆత్మలో మీరు బ్రతికి ఉన్నారా? ఆత్మ సంబంధమైన వాడిగా జీవిస్తున్నారా? ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి ఆత్మలో చనిపోయాడు అని మనం ఎలా కనిపెట్టాలంటే, చూడండి, ఆదాము అవ్వలు దేవుడు ఆజ్ఞను అతిక్రమించి దేవుని మాటను మైమర్చి ఒక సాతాను ద్వారా పండును తిన్నారు. తినిన తర్వాత వాళ్ళు ఆత్మీయపరంగా చనిపోయారు. ఏ పండు తిన్నారు? దురాశ పండు తిన్నారు. ఏ పండు తిన్నారు? అత్యాశ, లోకరీత్యా చేయవలసినటువంటి కార్యక్రమాలన్నింటినీ వాళ్ళు తినిన తర్వాత వాళ్ళు ఆత్మీయపరంగా చనిపోయారు. వాళ్ళు ఆత్మీయపరంగా మరణించిన తర్వాత దేవుడు వచ్చి ఆదాము అవ్వ అంటే ఎక్కడున్నారు వాళ్ళు? చెట్లు చాటును దాగి ఉన్నారు. కారణం ఏంటంటే వాళ్ళు చేసిన పాపం వాళ్ళ కళ్ళ ఎదుట నిలబడింది. పాపాన్ని వాళ్ళు చూశారు కనుక దేవుణ్ణి వాళ్ళు చూడలేకపోయారు, దేవునితో మాట్లాడలేకపోయారు. కోరహు కుమారులు మరలా మమ్మల్ని బ్రతికించువా అంటున్నారంటే ఆదాము స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆదాము చేసినటువంటి పాపం వీళ్ళు చేశారు కాబట్టి ప్రభువా, నీ ప్రజల యందు మేము సంతోషించినట్లు నీవు మమ్మల్ని బ్రతికించు అని అంటున్నారు. అంటే అర్థం ఏంటి? వీళ్ళు ఆత్మీయపరంగా మరణించారు. ఆత్మీయపరంగా వాళ్ళు మరణించిన తర్వాత వారి యొక్క సమస్యలు వారి కళ్ళ ఎదురుబడి సావు స్థితిలోకి వచ్చినప్పుడు మమ్మల్ని బ్రతికించు ప్రభు అంటున్నారు. చూడండి, ఈ లోకంలో మనం కూడా డబ్బున్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు దేవుడు కనిపించడు. లోకరీతిగా మరణిస్తాం. ఆ లోకంలో పడి ఆత్మ సంబంధమైనటువంటి పనులన్నీ ఆపేసి మరణ స్థితిలో ఉంటాం. ఏ దినమైతే మనకి కష్టం వస్తుందో, మన కళ్ళు తెరవబడతాయో, దేవుడు ఒక్కడే, దేవుడు ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు, ఉన్న దేవుడు మాయమైపోయాడు, దేవుడు మనతో ఉన్న దేవుడు మన దగ్గర లేడు. ఏదెప్పుడు మనకు కష్టాలు వచ్చినప్పుడు, మనకు బాధలు వచ్చినప్పుడు, అప్పుడు గుర్తు చేసుకొని కన్నీళ్ళు విడిచి, ప్రభువా తప్పు అయిపోయింది నాయన, నిన్నటిదాకా సినిమాల చుట్టూ తిరిగాను నాయన, తప్పు అయిపోయింది నాయన, నిన్నటిదాకా ఫ్రెండ్స్ చుట్టూ తిరిగాను నాయన, ఫ్రెండ్స్ తోటి అన్య కార్యకలాపాల్లో పాల్గొన్నాను నాయన, తప్పు అయిపోయింది నాయన, మా యొక్క కళ్ళు తెరవబడ్డాయి, కోరాహు కుమారు వలె ప్రజలు నీ ప్రజలు సంతోషించినట్లు మమ్మల్ని బ్రతికించు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. ఒకసారి గమనిస్తే ఆదాము హవ్వని పిలిచాడు దేవుడు. ఎక్కడున్నారు మీరు అంటే ఎక్కడుంటారు? చెట్ల చాటున దాగి ఆయన ముఖము చూడలేక, ఆయన యొక్క తేజస్సును చూడలేక భయపడుతూ ఉన్నారు. ఈరోజు మనము పాపం అనేటువంటి చెట్టు చాటు దాగి దేవుని యొక్క ఆశీర్వాదం చూడలేక, దేవుని యొక్క కృప చూడలేక మనం బాధపడుతూ ఉన్నాం. చూడండి దేవుని బిడ్డలారా, ఆత్మలో చచ్చినవాడు దేవుని ప్రేమను కోల్పోతాడు. ఆత్మలో చచ్చినవాడు దేవుని మందిరానికి రాలేడు. ఆత్మలో చచ్చినవాడు దేవుని కృపను పొందలేడు. ఆత్మలో చచ్చినవాడు దేవుని ఆశీర్వాదం పొందలేక నలుగురిలో తలెత్తుకొని తిరగలేక నలిగిపోతూ ఉంటాడు. కారణం ఏంటి? ఆత్మ సంబంధికులతో స్నేహం ఉండదు. ఆత్మ సంబంధికులతోటి స్నేహం పట్టడానికి ఒక విధమైనటువంటి బాధ, ఫీలింగ్ వాడిలో కనపడుతూ ఉంది. ఆత్మ సంబంధమైన వాళ్ళు ఎలా ఉంటారు? యోర్దాను నది ఒడ్డున ద్రాక్ష వలెను ఉంటారు. అయితే లోకరీతిక సంబంధికులు ఎలా ఉంటారంటే ఎప్పుడు సమస్య, దిగులు, నా బిడ్డకి ఏం సంపాదించాలి, నా కొడుకు ఏం సంపాదించాలి, అయ్యో నా కొడుకు నా మాట వింటలేదు, అయ్యో నా కుమార్తె నా దగ్గర లేదని బాధపడుతూ ఉంటారు.